Hello my dear friends, welcome to my channel. ఇవాళ మన స్పెషల్ స్నాక్ recipe మొక్కజొన్న గారెలండి. వాటి కోసం అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర అన్ని విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు sweet corn అయితే గింజలు పక్కకు తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నాను. వాయి అయితే ప్లెయిన్గా మిక్సీ పట్టుకున్న తర్వాత రెండో వాయిలో పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసుకొని మిక్సీ వేసుకొని ముందు పట్టుకున్న దాంతో కలుపుకున్నానండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, సరిపడా సాల్ట్ వేసుకొని ఇందులోనే మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు బియ్యం పిండి అయితే వేసుకోవాలండి. స్వీట్ కార్న్లో వాటర్ ఉంటుంది, ఉల్లిపాయలో వాటర్ ఉంటుంది కాబట్టి మనం బైండింగ్ వచ్చే కన్సిస్టెన్సీ వరకు బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ శనగపిండి కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా జారుగా ఉన్నట్లయితే కొంచెం శనగపిండి కానీ బియ్యం పిండి కానీ వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా రావాలి పిండి ముద్ద అనేది. డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుంటూ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు కొంచెం క్రిస్పీగా లోపల వరకు కుక్ అవుతాయి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే తొందరగా మాడిపోతాయి. రెండు వైపులా బాగా కలర్ మారిన తర్వాత పక్కకు తీసేసుకోవడమే అండి. Healthy and easy snack recipe ready అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి. Please subscribe.